అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకు తాలా తన దయా కరుణతో మనందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి నెల ప్రసాదించాడు. ఆ నెల పేరే రమదాన్. రమదాన్ యొక్క నెల అల్లా తబారకు తాలా పూర్తి ముస్లిం సమాజానికి ఇచ్చినటువంటి ఒక గొప్ప వరము అని చెప్పనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ రమదాన్ నెలలో మూడు రకాలైనటువంటి మనుషులు సమాజంలో మనకి కనబడతారు. ఒక రకం ఎవరంటే ఉపవాసాలను పూర్తిగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు, పూర్తిగా ఉంటారు. రెండవ రకం మనుషులు ఎవరు అంటే వాళ్ళు పూర్తిగా ఉందాము అని ప్రయత్నం చేస్తారు, కానీ వారి యొక్క ఆరోగ్య పరిస్థితుల వల్ల పూర్తిగా ఉండేటువంటి అవకాశం వారికి లభించదు. మూడో రకం మనుషులు ఎవరంటే వారికి అసలు ఉపవాసాలు ఉండాల్సిన అవసరం లేదు, ఉపవాసాలు ఉంటేనే అల్లా దగ్గర అవుతాడే ఏంటి, మన మనసు నిర్మలంగా ఉండాలి, మన మనసు పరిశుభ్రంగా ఉండాలి, అల్లా దగ్గర అయిపోతాడు అని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడతారు. వాస్తవం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, ఉపవాసాలు ఉండడం గురించి ఖురానే మజీదులో అల్లా తబారకు తాలా నేరుగా ఈ విషయాన్ని సూరయ బక్రాలో తెలియజేశాడు. ఓ విశ్వాసులారా, మీపై ఉపవాసాలను విధి చేశాము, ఎలాగైతే గడిచిన వాళ్ల మీద విధిగా చేసి ఉన్నామో, ఎందుకంటే మీలో భయభీతులు జనించాలని చెప్పి అన్నాడు అల్లా. ఇది మొదటి విషయం. దానికోసమే ఉపవాసాలు ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ రెండవ రకం ఎవరు అంటే ఉపవాసాలు ఉండాలి అనుకుంటారు, కానీ ఆరోగ్య పరిస్థితుల రీత్యా వారు ఉండలేకపోతారు. వారి గురించి సోదరులారా, సోదరీమణులారా, సమాజంలో ముఖ్యంగా మూడు రకాలైన మనుషులు ఇప్పుడు కనబడుతున్నారు. ఒకరు ఎవరంటే షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, రెండవ రకం ఎవరు అంటే బీపీ ఉన్నటువంటి వాళ్ళు, మూడవ రకం ఎవరు అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ షుగర్ మరియు బీపీ, ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏవైతే ఉన్నాయో ఈ ప్రాబ్లమ్స్ కారణంగా కొద్దిమంది ఉపవాసాన్ని ఉంటారు, కొద్దిమంది ఉపవాసాన్ని విడిచిపెడతారు. కానీ సోదరులారా, సోదరీమణులారా, బాగా గుర్తుంచుకోండి, మనం చాలా దూరపు ప్రయాణం చేస్తున్నాం, చాలా ముఖ్యమైన ప్రయాణం. ఆ ప్రయాణంలో మనం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా మనకి చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి. ఉదాహరణకి మనం ప్రయాణం చేసేటువంటి ట్రైన్లో సీట్లు మనకి దొరక్కపోవడం, అలాగే సమయానికి ఆహారం దొరక్కపోవడం, అలాగే మంచినీళ్ళు సరిగ్గా దొరక్కపోవడం, అలాగే నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఇలాంటి సమస్యలు మనకి వస్తున్నప్పటికీ మనం ఏం చేస్తామండి? గమ్యం చాలా ముఖ్యమైనది, దానికోసం ఈ ప్రయత్నం తప్పనిసరి చేయాల్సిందే, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటిని పట్టించుకోకూడదని చెప్పి మనం ఏం చేస్తామంటే వాటికి ఆల్టర్నేట్గా, అంటే ఉదాహరణకి ఆకలేసింది, మంచిగా అన్నం దొరకట్లేదు, అక్కడ బిస్కెట్లు తినేసి మనం ప్రయాణం ముందుకు సాగించేస్తాం కదండి. అలాగే ఇప్పుడు బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్ ఈ ప్రాబ్లమ్స్ సర్వసాధారణమైపోయాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి? మంచి డాక్టర్స్ ఎవరైతే అల్లా యొక్క భయం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్లతో సంప్రదించి మన బీపీ కంట్రోల్లో పెట్టుకోవడం ఎలా ముందు నుంచే తెలుసుకోండి. షుగర్ లెవెల్స్ కంట్రోల్ పెట్టుకోవడం ఎలా, అలాగే గ్యాస్ పెరగకుండా గ్యాస్ట్రిక్ కంట్రోల్లో ఉండడం ఎలా, వీటి గురించి పూర్తిగా తెలుసుకొని ఉపవాసాలు ఏ విధంగానైనా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అల్లా తబారకు తాలా తప్పకుండా మీకు ఉపవాసాలు ఉండేందుకు మార్గాన్ని తెరుస్తాడు. అలాగే మీ రోగాలు కూడా అల్లా తబారకు తాలా ఈ మంచి ఆలోచన దృక్పథంతో మనం చేస్తున్నందుకైనా ఆ డాక్టర్ గారి మనసులో వేసి తప్పకుండా మనకి ఏదో ఒక దారి ఈ రోగాలు దూరం అవడం కోసం అల్లా తెరుస్తాడు. అయితే సోదరులారా, సోదరీమణులారా, బాగా గుర్తుంచుకోండి, అల్లా యొక్క భయం ఉన్నటువంటి మంచి డాక్టర్లతో అడగండి, ఓకేనా? అలాగే ఎప్పుడైతే మనం ఉండాలి అని పూర్తిగా సంకల్పం చేస్తామో అల్లా ఖచ్చితంగా దారులు తెరుస్తాడు, మనకు ఉపవాసాలు ఉండేటువంటి శక్తిని కూడా ఇస్తాడు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ మూడు వ్యాధులు ఏవైతే ఉన్నాయో వీటి కారణంగా ఉపవాసాలు మానేయచ్చులే, ఏమవుద్దులే అని చెప్పి సింపుల్గా తీసుకోకుండా ఎలా ఉందాం, ఎవరితో సంప్రదిద్దాం, ఏ రకంగా ఉపవాసాలకి మనకి మార్గం దొరుకుద్ది అనేటువంటి ప్రయత్నం చేయండి. అల్లా తప్పకుండా దారి తెరుస్తాడు. ఇంకా మూడో రకం మనుషులు ఏమంటారండి? ఉపవాసాలు ఉంటేనే సరిపోద్దండి, మనసు బాగుండాలి అని చెప్పి అంటారు చూసారా? అల్లా తబారక్ తాలా ఖురానే మజీదులు ఇలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాడు. ఏమని? ఇల్లల్లదీన ఆమను వఅమిలు స్సాలిహాతి లహుం జన్నాతున్ తజ్రీ మిన్ తహ్తిహల్ అన్హార్. ఎవరైతే విశ్వసించి మంచి పనులు చేస్తారో వారి నివాసం స్వర్గం అన్నాడు అల్లా. అంతేగాని ఇలాంటి మాటలు మాట్లాడుతూ కూర్చొని ఆమాలు చేయకుండా ఆచరణ చేయకుండా స్వర్గం వెళ్ళిపోదాం అంటే కరెక్ట్ కాదండి, ఇది అలా జరగదన్నమాట. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించినటువంటి సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మన తెలుగు ఇస్లాం సన్మార్గం యూట్యూబ్ ఛానల్ యొక్క అభివృద్ధి కోసం మీరు సహకరించాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివర్లో స్క్రీన్పై మన అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటి ద్వారా మన ఛానల్ యొక్క అభివృద్ధి కోసం మీరు సహకరించవచ్చు.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు. కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేయరు. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా హలాల్ చికెన్ ఆవకాయ మీకోసం. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.